హాయ్, నమస్తే, this is Ravi Tungala. హిందూపురంలో balayyaను ఓడించేందుకు peddireddy రంగంలో దిగారు. మరి అలా రంగంలో దిగిన peddireddyకే షాక్ ఇచ్చారు balayya. మరి ఇంతకీ హిందూపురంలో ఏం జరిగింది, ప్రస్తుతం ఏం జరుగుతుంది, ఇదే అంశంపై మనతో మాట్లాడేందుకు ప్రముఖ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం రవి గారు, మన వీక్షకులకు కూడా నా నమస్కారం.
సార్, హిందూపురంలో balayyaను ఓడించేందుకు peddireddy రంగంలో దిగారు. అట్లాగే ఆయన చాలా పెద్ద ఎత్తున tdp వాళ్ళతో బేరసారాలు జరుగుతున్నాయని వార్తలు వస్తుంది సార్. సో ఈ వార్తల్లో అలా వెనక ఒక వాస్తవం ఏంటి?
వాస్తవం అంటే ఏం లేదండి. ఇప్పుడు మెయిన్గా అపోజిషన్లో తెలుగుదేశంలో ఉన్న మెయిన్ లీడర్స్ని వాళ్ళ నియోజకవర్గాల్లోనే ఓడిచేయటం ద్వారా రేపు అసెంబ్లీలో ఎదురు లేకుండా చేసుకోవాలని చూస్తున్నారు. tdpకి బాగా వేవ్ ఉందనేది అర్థమైపోయింది.
ఓకే.
ఎట్లాగూ పార్టీ అయితే ఇక ఎవరు ఆపలేని పరిస్థితికి వచ్చింది. ఇప్పుడు పీకే లాంటి స్ట్రాటజిస్ట్ వ్యూహకర్త కూడా మీకు ఫేవరబుల్గా పరిస్థితులు లేవు, నేను ఈ చివరి నిమిషంలో మీకేం వ్యూహం కూడా ఇవ్వలేనని చెప్పాడు. ఇప్పుడు దాంతోనే కదా వాళ్ళు అంతర్గతంగా అనేక మందిని ఎస్పీలను కలెక్టర్లని ట్రాన్స్ఫర్ చేసినట్టు ఒక నియోజకవర్గాల నుంచి ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యేలని ఎంపీలని ట్రాన్స్ఫర్ చేయటం అనేది మనం ఇప్పుడే చూస్తున్నాం. ఏదైనా 1-2 సీట్లలో మార్పులు చేర్పులు చేస్తారు, అది కూడా పక్క నియోజకవర్గం ఇస్తారు. అట్లా కాకుండా ఒక 100 కిలోమీటర్ల దూరంలో ఉండే నియోజకవర్గాలకు పంపితే 5 ఏళ్ల నుంచి ఆ నియోజకవర్గానికి సేవ చేసిన వ్యక్తి, ఆ నియోజకవర్గంలో పుట్టి పెరిగిన వ్యక్తి, ఆయన అనుచరులందరూ ఇక్కడుండి, బంధువర్గం ఇక్కడుండి, ఎక్కడో 100 కిలోమీటర్ల దూరంలో వెళ్ళి ఆయన పేరు ఆయన చెప్పుకుని ఎస్టాబ్లిష్ అవ్వాలంటే అంత సాధ్యమా? అంటే ఇది ఇక ఏ ప్రయత్నం లేదు, ఆఖరి ప్రయత్నం. ఇప్పుడు మునిగిపోతున్నాడు గడ్డి పరకు కూడా చాలా ఆదరం అండి, పట్టుకుంటాడు. అట్లాగే ఇప్పుడు జరుగుతున్న పరిస్థితి తెలుగుదేశంలో బలంగా ఉంది, ప్రజలు అటున్నారు కాబట్టి మనం పార్టీని ఏదో ఒక రకంగా చేసి గెలిపించుకోవాలనే వ్యూహంలో ఇదొక భాగం.
ఓకే,
అట్లా ఇప్పుడు కుప్పంలో కూడా అదే పరిస్థితి ఉందండి. హిందూపూర్లో ఏ పరిస్థితి అయితే ఉందో మంగళగిరి మీద ఆల్రెడీ టార్గెట్ చేశారు. ఇప్పుడు కొత్తగా ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అని చాలా పెద్ద కాంట్రాక్టర్ అండి. ఆయన ఆంధ్రప్రదేశ్లోనూ చాలా మేజర్ వర్క్ చేస్తున్నాడు, తెలంగాణలో కూడా చాలా బీఆర్ఎస్ టైంలో టీఆర్ఎస్ టైంలో చేశాడు. బాగా విపరీతమైన డబ్బు ఉంది, జిల్లానే శాసించగలడు, రాష్ట్రాన్ని కూడా శాసించేటంత డబ్బు ఆయన దగ్గర ఉంది. ఇప్పుడు వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఇక హిందూపూర్లో బాలకృష్ణ balayya ఎమ్మెల్యేగా 2 సార్లు గెలిచాడు, ఈసారి కూడా గెలిస్తే హ్యాట్రిక్కే. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ balayyaని హ్యాట్రిక్ చేయనివ్వకూడదు, అసెంబ్లీలో కూడా రానివ్వకూడదు, నైతికంగా దెబ్బతీయాలనే ఉద్దేశం మీద మనకి సోషల్ మీడియాలో కానీ ఇతరత్ర వస్తున్న సమాచారం ఏంటంటే peddireddy గారు కొందరు వ్యక్తిగతంగా తన అనుచరులను పంపించి అక్కడ పర్మనెంట్గా హిందూపూర్లో క్యాంప్ వేసేవాళ్ళు, మేజర్ విలేజెస్లోను ఇంకా ముఖ్యమైన గ్రామాల్లోనూ మండల స్థాయిలో గ్రామ స్థాయిలో కూడా వెళ్తున్నారంటండి.
మండల స్థాయిల్లో
వెళ్ళి అక్కడ తెలుగుదేశంలో యాక్టివ్గా పనిచేస్తున్న వాళ్ళు ఎవరు, వాళ్ళని ఎలా అప్రోచ్ ఎవరి ద్వారా అయితే బాగుంటుంది అని ఆ గ్రామాల్లో ఐడెంటిఫై చేయటం ఫస్ట్. ఐడెంటిఫై చేసిన తర్వాత ఆ పర్సన్స్ని ఎమ్మడబెట్టుకుని వాళ్ళ దగ్గరికి వాళ్ళని పిలిపించుకోవటం. అంటే అక్కడ వెళ్ళరు, ఒక సాటకి ఏదైనా హోటల్లో పిలిపించుకోవటం, మాట్లాడటం. ఏంటి మాటలు వాళ్ళకి మధ్యలో అంటే, బాబు మీరు గతంలో ఒక 10 ఏళ్ళ నుంచి 15 ఏళ్ళ నుంచి తెలుగుదేశంలో ఉన్నారు, మీకు డబ్బులుగా అయితే ముట్టుండవు. ఇప్పుడు మీరు ఈ ఎన్నికల్లో మాత్రం రేపు రాబోయే ఎన్నికల్లో మీరు తెలుగుదేశం పార్టీలో ఉండకూడదు. మేము ఒక కార్యక్రమం పెడతాము, ఆ రోజు వచ్చి మీరు కండువా కప్పుకోండి, మీరు మీ అనుచరుల్ని, స్నేహితుల్ని, బంధువుల్ని కూడా ఇటేపు తీసుకురండి, మీకు మేము డబ్బులు ఇస్తాము. డబ్బులు మామూలుగా ఏదో వేలు ఇట్లా కాదు, లక్షల్లో ఇస్తాం, అది స్పాట్లో ఇచ్చేస్తాం. మీరు ఇది ఒప్పుకుంటే కనుక డీలు మేము ఒక ప్రజా కార్యక్రమం అంటే పబ్లిక్ మీటింగ్ లాగా పెడతాము. ఆ పబ్లిక్ మీటింగ్లో మీరు అందరూ వచ్చేసేయాలి, వచ్చి జాయిన్ అవ్వాలి, ఏదో ప్రమాణాలు చేయించుకోవటం అవి లోపల ఇంటర్నల్గా జరుగుతాయండి. ఇది ఇప్పుడు ఈ కార్యక్రమం చాలా పెద్ద ఎత్తున చేస్తున్నారు, పగడబందీగా కూడా చేస్తున్నారు. ఎందుకంటే కుప్పంలో కూడా ఇదే పరిస్థితి చేయాలనేది ఆలోచన మీద ఉన్నారంట. ఇప్పుడు మంగళగిరిలోనేమో మొన్న ఆళ్ళ రామకృష్ణారెడ్డిని డ్రాప్ చేయటమే ఒక స్ట్రాటజీ. ఏంటంటే ఒక సామాజిక వర్గంగా అక్కడి నుంచి నరుకు రావాలని. ఇవన్నీ కూడా అంటే ఈయన ఎక్కువ లోకేష్ గారు ఆ నియోజకవర్గం మీద ఆధారపడి ఉన్నాడు, అక్కడ బాగా పనిచేస్తున్నాడు. ఇప్పుడు ఆయనని ఆ నియోజకవర్గం నుంచి పోటీ చేయకుండా ఏర్పాట్లు ఎట్లా చేయాలనేది వ్యూహం మార్చేసుకున్నారు.
ఓకే.
ఇతని మీద అయితే గెలుస్తాడు ఆళ్ళ రామకృష్ణారెడ్డి మీద, ఆయన మీద అయితే గెలవడం కాదు. కాకపోతే ఏంటంటే అక్కడ ఎక్కువ సామాజిక వర్గం ఓట్లు ఉన్న వ్యక్తి, అందులో తెలుగుదేశంలో పనిచేసి వెళ్ళిన ఇప్పుడు చిరంజీవి గారిని ముందుకు తీసుకొచ్చారు, గంజి చిరంజీవి.
గంజి చిరంజీవి,
అయితే ఏంటంటే దాని మూలన కొద్దిగా తెలుగుదేశం పరిచయాలు కూడా ఉంటాయి కదా అని, సరే అది వేరే విషయం. అట్లా వ్యూహం అనేది ఒక్క హిందూపురంలోనూ అక్కడని కాదు, ఇంకా కూడా కొంతమంది మెయిన్ టార్గెట్ అంటే ఎవరైతే అసెంబ్లీలో ఇప్పుడు ఆయన కేశవ్, పయ్యావుల కేశవ్, తర్వాత నెక్స్ట్ స్టేజ్లో వీళ్ళ మీద కూడా పెడతారండి.
పయ్యావుల కేశవ్,
ఇంకా టైం ఉంది. ఎందుకంటే ఇట్లా బాగా మాట్లాడగలిగే వ్యక్తుల్ని సొంత నియోజకవర్గాల్లో దెబ్బ కొట్టాలని. ఇప్పుడు అట్లాగే పరిటాల సునీత మీద కూడా పెడతారు, వాళ్ళ ఫ్యామిలీ మీద. ఇట్లా ముఖ్యులు ఎవరుండా కూడా ఇప్పుడు మళ్ళీ అతను మన నర్సీపట్నం ఆయన ఉన్నాడు కదండి, అయ్యన్న పాత్రుడు గారు. ఇప్పుడు అయ్యన్న పాత్రుడు గారి మీద కూడా దృష్టి పెడతారు. ఎందుకంటే ఆయన కొరకరాని కొయ్యలాగా అయిపోయాడు. ముఖ్యమంత్రిని ఎటువంటి మాటలైనా మాట్లాడగలుగుతున్నాడు. అంటే ఆయన ఎందుకంటే ఆయన తప్పు చేయలేదు, ఆయనకు భయం లేదు. గోడ పగలగొట్టినప్పుడు కూడా ఆయన ఏమీ తగ్గలేదు. అసలు ఆయన అరెస్ట్ చేసి బయటకు తీసుకురావాలంటే కూడా ప్రజలు మొత్తం చుట్టేశారు పోలీసుల్ని. అట్లా కొంతమంది మీద దృష్టి పెడుతున్నారండి వీళ్ళు. ఇంకొక విషయం ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లోనూ మనమైతే పవర్లోకి రాలేము. అది కాకపోయినా ఇటువంటి వ్యక్తులు కనుక అసెంబ్లీలో ఉంటే వాళ్ళ వాణి ఇంకెక్కువ వినిపిస్తుంది. కనీసం అంతవరకైనా అట్లా కూడా అడ్డుకోవాలని రెండు విధాల. ఒక రకంగానేమో వాళ్ళని ఓడించడం ద్వారా ముఖ్యుల్ని కొంత బలం పెరుగుతుందని, రెండోది ఒకవేళ మనం వర్స్ట్గా ఓడిపోయినా ప్రశాంత్ కిషోర్ చెప్పినట్టు మీరు గెలవరని ఓడిపోయినా కూడా కనీసం ఇట్లాంటి వ్యక్తులు కూడా లేకుండా ఉంటే వాళ్ళ వాయిస్ కూడా ఉండదు అని.
ప్రయత్నం ఇప్పుడు రకరకాల ప్రయత్నాలు అయితే రాజకీయ పార్టీలు చేస్తాయి కదండి, అదేం పెద్ద ఆశ్చర్యమైన విషయం కాదు. ప్రత్యర్థిని ఎవడు తీసుకెళ్ళి మీనాలోనో లేదా పల్లకీలోనో ఎక్కించుకెళ్ళి పీఠం మీద కూర్చోబెట్టరు. ఈవెన్ అది పీఠం మీద ఎక్కుతున్న ఆఖరి టైంలో కూడా ఆపే ప్రయత్నం అయితే ఎవరైనా చేస్తారు. అది సహజమైన రాజకీయం అది. కాబట్టి ఇప్పుడు మీరు అన్నట్టు ఈయన చంద్రశేఖరరావు గారు చేసిన తప్పు మనం చేయకూడదు కేసీఆర్ అని ఒక రకంగా కొంచెం ఆయన chandrababu గారు కూడా ప్రాక్టికల్గా ఆలోచించి అందులో ఆయనంతటా ఆయన వచ్చి జరిగిన తప్పుని సరి చేసుకుంటానన్న విధంగా వచ్చాడు కదా. సరే, మంచిదే కదా, కాగల కార్యం గంధర్వులే తీర్చినట్టు.
అదే అక్కడ గందరగోళం చేస్తున్నారు. అక్కడ అయితే మళ్ళీ peddireddy మళ్ళీ ఆ బాలకృష్ణని ఆ బాలకృష్ణ గారు కూడా కార్యకర్తలతో భేటీ అయ్యారంట కదా సార్.
అది ఆ విషయానికి వచ్చేటప్పటికి ఇప్పుడు ఇదేమో ఈయన peddireddy గారు చేస్తున్న పని అండి. ఇప్పుడు ఇందాక నేను చెప్పాను కదా, ఇప్పుడు ప్రత్యర్థులు చేస్తుంటే ఈయన కూర్చోడని. ఇప్పుడు ఈయన కూడా కార్యకర్తల్లో ముఖ్యులందరినీ కూడా పిలిపించుకోవటం, ప్రతి కార్యకర్తకి ఈసారి మనకి రాష్ట్రంలో మొన్నటి రకం మనం అధికారంలో లేము 5 ఏళ్ళు, మనని ఎన్ని రకాలుగా హింసించాలో కాంగ్రెస్ వాళ్ళు హింసించారు, మీ మీద దాడులు చేశారు, కేసులు పెట్టారు, మా మీద పెట్టారు, లోకేష్ మీద పెట్టాడు, పెద్ద ఆయన అయితే జైలుకే తీసుకెళ్లారు 52 రోజులు. కాబట్టి మనం ఇవాళ అంటే మనం మాత్రం అటువంటి వాటికి లొంగొద్దు, మీరు మన ప్రభుత్వం పవర్లోకి వస్తుంది, వచ్చినప్పుడు మీ గ్రామాల్లో కానీ మీకు కానీ ఏ సమస్యలు ఉన్నా మనం అందరం కలిసి పని చేసుకుందాం అనే ఒక స్పిరిట్ని వాళ్ళలో ఇస్తున్నాడు అండి, ప్రోత్సాహం. ఇప్పుడు సహజం కదా, తను చీటు తను పడగొట్టుకోలేడు కదండి. కాబట్టి ఇప్పుడు balayya గారు చేసేదానికి కూడా వాళ్ళు ఒప్పుకుంటున్నారంట, కరెక్టేను, మేము మీతోనే ఉంటామని. అది.
Okay sir, thank you sir. Thank you.
Thank you Ravi గారు, మన వీక్షకులు కూడా నమస్కారం.
Thank you.